B ten news కి స్వాగతం. ఇతర రాష్ట్రాల నుండి, ఇతర ప్రాంతాల నుంచి కొంతమంది వాడీలు వచ్చి చిన్న చేపలను అక్రమంగా పట్టుకుంటున్నారని B ten news తో మంగళవారం టెలికాస్ట్ చేయడం జరిగింది. దీనిపై స్పందించిన జిల్లా మత్స్యశాఖ అధికారి నాగలింగాచార్యులు బుధవారం ఒక బోటు వలలను సీజ్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఫిషర్మ్యాన్ సొసైటీ వారు సమస్యను ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి వద్దకు తీసుకువెళ్లగా ఆయన వెంటనే స్పందించి మత్స్యశాఖ జిల్లా అధికారులతో మాట్లాడడమే కాకుండా వారితో కలిసి లాంచీ మీదుగా వెళ్లి చిన్న చిన్న చేప పిల్లలను వేటాడుతూ ఎండబెట్టి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్న బోటు వలలను అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అరవై లక్షల విలువ గల నర్సరీలో పెంచిన చిన్న చేపలను గోదావరి నదిలో వదలడం జరిగిందన్నారు. ఇతర ప్రాంతాల నుండి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఎటువంటి అనుమతులు లేకుండా చిన్న చిన్న చైర్మన్ చేపలను పట్టి విజయవాడ రవాణా చేస్తున్న వారిని ఉపేక్షించలేదన్నారు. ఈ విషయంపై మత్స్యశాఖ జిల్లా అధికారి వారిని రప్పించి చిన్న చేపలు వేటాడుతున్న వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి నాగలింగాచార్యులు మాట్లాడుతూ కొంతమంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మత్స్యకారులు మ్యాగ్నెట్ ద్వారా లాగేయడంతో చిన్న చేప పిల్లలు చంపేయడం జరుగుతుందని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
రండిరా, రండి రంజిత్.
ఆయన ఉన్నారు కదా,
మనకి గోదావరి నదిలో మత్స్య సంపద పెంపొందించడానికి, దీని మీద ఆధారపడినటువంటి మత్స్యకారుల జీవనోపాధిని పెంచడం కోసం అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం వారు మన మత్స్య క్షేత్రాల్లో తయారు చేసిన అంటే పెంచినటువంటి చేప పిల్లలని ఇక్కడ ఇరవై ఒక్క లక్షల పదివేలు మొత్తం మనకి, అంటే ఒక లక్ష పదివేలేమో ఏలూరు ఫారం నుంచి, ఒక ఇరవై లక్షలేమో బాదంపూడి ఫారం నుంచి పెంచినటువంటి చేప పిల్లల్ని ఇక్కడ మన గౌరవ ఎంపీపీ గారి చేతి మీదుగా, ప్రజాప్రతినిధి చేతి మీదుగా వదలడం ఉంది. దీని ఉద్దేశం ఏంటంటే సహజంగా పెరిగేటువంటి మత్స్య సంపద మీద ఆధారపడితే మత్స్యకారులకి అంత సరైన జీవనోపాధి ఉండదు. కాబట్టి మనం చేపలు వేయడం ద్వారా ఇవి పెరిగి పెద్దవి కేజీలు అర కేజీలు అలా పెంచడం వల్ల రేపొద్దున జీవనోపాధి మెరుగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. అయితే ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే కొంతమంది మత్స్యకారులు కానీ వాళ్ళు కానీ ఏం చేస్తున్నారంటే అతి చిన్న కన్ను ఉన్నటువంటి వలలను ఉపయోగించి చిన్న చిన్న చేపలు కూడా ఎక్కువ దూరము మొత్తం అలివి వలలాగా డ్రాగ్నెట్ ద్వారా లాగేసి చిన్న చేపలు అయితే పెద్ద చేపలు అన్నింటినీ కూడా చంపేయడం జరుగుతుంది. ఇలా జరగడం వల్ల ఏంటంటే దీని మీద ఆధారపడిన సాధారణ మత్స్యకారుడి జీవన విధానం చాలా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఏంటంటే ఇక్కడ మత్స్యశాఖ ఈ జిల్లా, తర్వాత మనకి గోదావరికి అవతల తూర్పుగోదావరి జిల్లా మత్స్యశాఖ అధికారులతోటి సమన్వయం చేసుకొని అటవీ శాఖ అలాగే పోలీసు శాఖ దగ్గర నుంచి వాటి దగ్గర నుంచి కూడా మేము సపోర్ట్ తీసుకొని కలెక్టర్ గారు ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ని వారికి నివేదించి వారి అనుమతితోటి మనం ఈ టీము ఫామ్ చేసి దీని మీద ఖచ్చితమైన చర్య తీసుకుంటాము. ఇటువంటివి ఏవి కూడా ముందు ముందు జరిగి సాధారణ మత్స్యకారుడి జీవన విధానానికి ఇబ్బంది కలిగే ఎటువంటి పరిస్థితి సరే మేము దాన్ని ఉపేక్షించేది లేదు. ఖచ్చితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాము, కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ గోదావరి నదిలో ఫిషర్మెన్ సొసైటీ ఈ డిపార్ట్మెంట్ వారు ఈ గోదావరిలో ఈ రోజుని అరవై లక్షల రూపాయల విలువ గల చిన్న చేపని తీసుకొచ్చి నర్సరీలో పెంచిన చేపను తీసుకొచ్చి ఇక్కడికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవ్వటం దీనివల్ల మత్స్య సంపద పెరిగి ఈ పల్లికారులందరూ కూడా సంతోషంగా ఉండాలి, చక్కగా బ్రతకాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్ని లక్షలండి పిల్లలు
ఇరవై ఇరవై ఒక్క లక్ష.
ఇరవై ఒక్క లక్ష పిల్లల్ని తీసుకొచ్చి ఈ గోదావరిలో వదులుతున్నారు. ఇంత చక్కటి సౌకర్యాన్ని కల్పిస్తున్న ఈ ప్రభుత్వానికి గుర్తింపు లేకుండా ఈ పల్లికారులోనే కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ఈ గోదావరికి వచ్చి ఇక్కడ ఈ వేసిన చేపను వేసినట్టే ఒక్కో వల కిలోమీటర్ పొడుగు ఉన్నాయి. ఈ కిలోమీటర్ పొడుగున్న వలన్నీ కూడా వేసి చిన్న సేరమైన లాంటి చేపలను కూడా దేవి పట్టేస్తున్నారు. అలాగ పట్టడానికి ఇక్కడ పర్మిషన్ అనేది లేదు. ఆ చేప వాడటానికి, ఆ వల వాడటానికి ఏ రకమైన పర్మిషన్ లేదు. ఇక్కడే కాకుండా మన బ్యారేజ్ అవతల కూడా ఈ మత్స్య సంపద పెంచడానికి అక్కడ కూడా వీళ్ళు వదులుతున్నారు పిల్లల్ని. కానీ అక్కడ కూడా ఎక్కడి నుంచో వచ్చి సోషల్ ఫారెస్ట్ అంటే వన్యప్రాణి విభాగం, అక్కడ ఎవరో కూడా వేట వేటాడటం కానీ ఆ ప్రదేశానికి వెళ్ళటం కానీ చేయటానికి వీల్లేదు. అలాంటి ప్రదేశంలో కూడా ఈ పెద్దవాళ్ళు వేసి పట్టేసి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ విజయవాడ అని ఇందాక ఎవరో ఒక అతను చెప్తున్నాడు, ఇక్కడి నుంచి విజయవాడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అని. అంటే వాళ్ళ తాతల గారి సొమ్మ పెద్ద పెద్ద వాళ్ళు వేయటానికి వాళ్ళ పొట్టకే బతుకు తెరువు కోసం అర కేజీ చేప, లేదా పావు కేజీ చేప, కేజీ చేప ఆ పైన పెద్ద వచ్చి పట్టుకుని తినొచ్చు, తప్పలేదు. కానీ వేసిన సీడ్ అంతా కూడా ఈ సీడ్ అంతా కూడా శుభ్రంగా అడుగు నుంచి నేల నుంచి శుభ్రంగా దేవేసి పట్టేసి చంపేస్తున్నారు. అందుచేత ఇక్కడున్న మత్స్యకారులు చాలామంది బాబో మా బతుకులు నాశనం అయిపోతున్నాయి, మమ్మల్ని పట్టించుకోండి మహానుభావులారా అని చెప్పంటే నిన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో చెప్పడం జరిగింది, ఆ డిఎఫ్ఓ గారితో చెప్పడం జరిగింది. ఇలా సారు ఫిషరీస్ ఏంటంటే
డిఎఫ్ ఫిషరీస్ జిల్లా అధికారి.
ఫిషరీస్ డిఎఫ్ఓ గారిని కూడా రప్పించడం జరిగింది. ఆరు ఆరు సారథ్యంలోనే ఇవాళ ఈ పిల్లలన్నీ కూడా తీసుకొచ్చి చేస్తున్నాం. ఇది కూడా సార్ కూడా డిఎఫ్ఓ గారు కూడా మీకు కూడా తెలుసు, ఏ రకమైన నారవసు వల ఉపయోగించి చేప పట్టాలో అది మీకు తెలుసు. ఆ రకంగా నారవసు కాకుండా ఈ చిన్న చిలుకు వలట చిన్న చీరమీన కూడా పట్టేసి పాడు చేసే పరిస్థితులు కొంతమంది బయట బయట వాళ్ళ నుంచి వచ్చి నాశనం చేస్తారు. కాబట్టి దయచేసి మీరు కూడా అటు పోలీస్ డిపార్ట్మెంటు, ఇటు మీరు, అటు ఫారెస్ట్ వారు, మీరందరూ కలిసి ఈ పేదల్ని కాపాడాలి. మీరు ఎంత చేప వేసినా వాళ్ళు తింటారు.